పాతకాలంలో దండకారణ్యంలో ఉన్న ఒక పెద్ద అరణ్యంలో ఓ ఋషి తపస్సు చేసుకుంటూ జీవించేవాడు. ఆ ఋషికి నిత్యం దైవ ధ్యానం, జపం, హోమం చేయడమే జీవితం. ఒకరోజు అతని ఆశ్రమానికి ఓ రాజకుమారుడు వచ్చాడు. అతని పేరు రుక్మాంగదుడు. పవిత్రమైన వంశానికి చెందినవాడు. రాజ్యానికి రాజు అయినా ధర్మాన్ని అనుసరించి బ్రతకాలని నిర్ణయించుకున్నవాడు. ఒకరోజు ఋషి అతనిని అడిగాడు, రాజా, నీ భక్తి నన్ను ఆశ్చర్యపరుస్తోంది. కాని నాకు ఒక సందేహం. నీవు పాపపుణ్యాలు ఏమిటో, ఏ వ్రతాలు చేస్తావో చెప్పు. రాజు చెప్పాడు, ఓ మహర్షి, నేను నిత్యం విష్ణుని ఆరాధిస్తాను. ముఖ్యంగా ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ రాత్రి జాగరణ చేస్తాను. ఆ రోజు అన్నం కూడా తినను. మద్యం, మాంసం, ధనద్రవ్యము స్పర్శించను. ఋషి అతనిని ప్రశ్నించాడు, ఏకాదశికి అంత విశిష్టత ఏంటి? అప్పుడు రాజు ఇలా వివరించాడు, అదొక పవిత్రమైన రోజు. ఆ రోజు విష్ణుమూర్తి భక్తిని స్వీకరించటానికి సిద్ధంగా ఉంటాడు. ఈ రోజు ఉపవాసం చేస్తే వేల పాపాలు తొలగిపోతాయి. మనస్సు శుద్ధి అవుతుంది. పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా కరిగిపోతాయి. ఇది ఒక దేవత స్వరూపం లాంటిది. ఆమె పేరు ఏకాదశి దేవి. రాజు మాటల్ని విని ఋషి మెచ్చుకున్నాడు. అయితే కథలో మలుపు అక్కడే. ఆ రాజకుమారుడి భార్య అయిన చంద్రభాగ అనే రాజకుమార్తె తన భర్త వ్రతాన్ని గౌరవించేది. కాని ఆమె తండ్రి మాత్రం ఈ వ్రతాన్ని నమ్మేవాడు కాదు.
ఒకరోజు రాత్రి తన భర్త ఉపవాసంగా ఉన్నాడు కనుక ఆమె కూడా ఆ రాత్రంతా నిద్ర లేకుండా గడిపింది. ఉదయాన్నే విష్ణుదేవుడే ఆమెకు దర్శనం ఇచ్చి ఇలా అన్నాడు, నీవు భర్త భక్తికి తోడుగా నీకు తెలియకుండానే ఏకాదశి వ్రతాన్ని చేసినావు. నీ భక్తి నాకు ఎంతో ఇష్టం. నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను. ఇలా ఏకాదశి వ్రతం చేసేవారు వారు ఎలా చేయాలో తెలియకుండా అయినా భక్తితో చేస్తే వారికి కూడా మోక్షమే ఫలితం అవుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. తోలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీనిని ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి, హరిశయన ఏకాదశి, పద్మ ఏకాదశి.
ఈ రోజు నుండే విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తాడు అని నమ్మకం ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి 4 నెలలు చతుర్మాసం దేవతలు నిద్రలో ఉంటారు. దీనివల్లే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఇది హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి కావడం వల్ల తోలి ఏకాదశి అని కూడా అంటారు.
ది హిందువులకు అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఈ రోజున ఉపవాసం ఉండటం ద్వారా పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. విష్ణువును భక్తితో ఆరాధిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున మొదలయ్యే చతుర్మాస వ్రతాలు సాధువులు, సన్యాసులు తీవ్రంగా ఆచరిస్తారు. తెల్లవారు జామున స్నానం చేసి శుద్ధ వస్త్రాలు ధరించాలి. విష్ణుమూర్తికి పూజ చేసి విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం పఠించాలి. ఉపవాసంగా ఉండాలి, ఫలాహారంగా ఉండవచ్చు. హరినామ స్మరణ, భజనలు చేయాలి. రాత్రి విష్ణుని శయనోత్సవాన్ని ఆచరించి జాగరణ చేయాలి. తోలి ఏకాదశి తర్వాత వచ్చే 4 నెలలు చతుర్మాసం అత్యంత పవిత్రమైన కాలంగా పరిగణించబడతాయి. దీనిలో శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం నెలలు ఉంటాయి. పద్మపురాణం ప్రకారం ఈ రోజునే విష్ణుమూర్తి శేషతలపైన క్షీరసాగరంలో నిద్రలోకి వెళ్ళాడు. ఈ సమయంలో భూలోకపు బాధ్యతలు బ్రహ్మ, శివ, లక్ష్మీదేవి చేపట్టినట్లు చెప్పబడుతుంది. ఫలితాలు: పాపాలు తొలగిపోతాయి. ధన ధాన్య సిరులు లభిస్తాయి. మోక్షం సిద్ధించవచ్చు. భగవత్ అనుగ్రహం పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.